లక్ష్మణ, ఇప్పుడు నేను దుఃఖిస్తున్నది సీతాపహరణం జరిగిందని కాదు, లేకపోతే ఇంకేదో కష్టం వచ్చిందని కాదు, ఒక పక్షి నా కోసమని ఇంత త్యాగం చేసి మరణించిందా? ఈయన చేసిన త్యాగాన్ని చూసి ఇట్లాంటి మహానుభావుడు ఇక నాకు లేడా అని నాకు దుఃఖం ఆగట్లేదు అని చెప్పి వెంటనే రాజా దశరథ శ్రీమాన్ యథా మమ మహాశయాః పూజనీయశ్చ మాన్యశ్చ తథాయం పతగేశ్వరః. దశరథ మహారాజు గారు మరణిస్తే నాకు ఎట్లా తండ్రి మరణించాడో, ఈ పక్షి జటాయువు మరణించడం కూడా నాకు తండ్రి మరణించినట్లే. నిజానికి దశరథ మహారాజు గారికి అంత్యేష్టి సంస్కారాన్ని రాముడు చేయలేదు, కానీ తండ్రే చనిపోతే ఎట్లా చేస్తాడో అట్లా జటాయువుకి చేశాడు. అది రాముని యొక్క సౌహార్ద్ర బుద్ధి అంటే, అది రాముడు లోకానికి నేర్పిన మర్యాద అంటే. కాబట్టి కట్టెలు తీసుకురా అని చితి పేర్చి తండ్రి శవాన్ని ఎలా ఎక్కిస్తారో అలా ఇద్దరూ కలిపి ఎక్కించి దహనం చేసి అక్కడ నిలబడి యాగతిర్యజ్ఞశీలానాం ఆహితాగ్నిశ్చ యాగతి ఆపరావర్తినాం యాచ భూమి ప్రదానయినాం మయాత్వం సమనుజ్ఞాతో గచ్చ లోకాననుత్తమాన్ గృధ్రరాజ మహాసత్వ సంస్కృతశ్చ మయావ్రజ. నా చేత సంస్కరింపబడి అంత్యేష్టి సంస్కారమును తండ్రి పొందినట్టుగా పొందినటువంటి ఈ గృధ్రరాజు, ఈ పక్షి, ఈయన యాగతిర్యజ్ఞశీలానాం అనేక యజ్ఞములు చేసినవాడు ఏ ఉత్తమగతులు పొందుతాడో, ఆహితాగ్ని నిత్యాగ్నిహోత్రము చేసినవాడు పవిత్రుడు ఏ స్థితికి వెడతాడో, యుద్ధానికి వెళ్ళి ఇంకా మళ్ళీ పిరికితనంతో వెనక్కి రాకుండా యుద్ధంలో ప్రాణములు విడిచిపెట్టినవాడు ఏ ఉత్తమ లోకములు పొందుతాడో, భూమి ప్రధానయినాం భూమిని దానం చేసిన వాడు ఏ ఉత్తమ గతులు పొందుతాడో, అటువంటి ఉత్తమ గతులకు గచ్చ లోకాననుత్తమాన్ ఉత్తమమైన లోకములకు ఈ జటాయువు చేరుగాక అని తండ్రి మొదలైన వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు కూర్చుని వాళ్ళు ఉత్తమ లోకాలు పొందాలని ఏ మంత్రాలు జపం చేస్తారో శ్రద్ధతో రాముడు అక్కడ కూర్చుని అటువంటి మంత్రాన్ని జపం చేశాడంత కష్టంలో. అది రామచంద్రమూర్తి అంటే. ఎవడు చెప్పాడు ఇది చాదస్తామని? మనిషి మనిషిగా బ్రతకడం అంటే ఏమిటో రామాయణం నేర్పుతుంది. మనిషి తండ్రికి కాదు ఉపకారం చేసిన వాడి పట్ల పక్షైన అంత కృతజ్ఞత నేర్పింది. ఎంత పదవి చేస్తే ఎవడికి కావాలి ఈ కృతజ్ఞత లేనప్పుడు, ఈ ఆర్ద్రత లేనప్పుడు? మనిషికి ఉండవలసినవి ఇవి. మనిషికి నీతిని సంస్కారాన్ని నేర్పేవేమైనా ఉంటే రామాయణ భారత భాగవతాలు. విదేశాల్లో ఇవి చెప్పుకుని సంతోషిస్తే ఇవి మనకి బరువైతే జాతి సంస్కారం నశించిపోయినట్టు. వాటికి వారసత్వం అని మనం పొంగిపోవాలి.